హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఈచిన్న టిప్ తోటి మిక్సీ జార్ను మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఆ టిప్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే మిక్సీ జార్ చూడండి. మనమైతే లోపలైతే ప్రతిరోజు క్లీన్ చేస్తుంటాం కదా మిక్సీ పట్టినప్పుడంతా, కానీ బ్యాక్ సైడ్ అయితే మనం అస్సలు క్లీన్ చేయము. ఎందుకంటే ఊరికే కడిగేస్తాం కానీ దాన్ని నీట్గా కడిగి క్లీన్ చేయాలంటే అస్సలు క్లీన్ చేయలేము ప్రతిరోజు అంటే కాదు. అందుకోసమని మనం వీక్లీ వన్స్ అయినా 10 డేస్కి ఒకసారి అయినా ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నామంటే మిక్సీ జార్ అనేది రిపేర్ రాకుండా ఎప్పటికీ నీట్గా ఉంటుంది. బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ చేరకుండా ఉంటుంది. ఎలా క్లీన్ చేయాలంటే ఫస్ట్ అయితే మిక్సీ జార్ని అయితే ఇలా బోర్లింగ్ చేసేయండి. తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ వంట సోడా వేయండి. వంట సోడా వేసిన తర్వాత ఒక నిమ్మకాయ ఉప్పనైతే తీసుకొని ఇలా అయితే రసాన్ని అయితే పిండేసేయండి. చూడండి, నిమ్మకాయ ఉప్ప పిండుతూ ఉంటేనే ఈ వంట సోడా అనేది ఇలా పొంగుతూ వస్తుందన్నమాట. ఇలా వంట సోడా నిమ్మరసం పిండిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో ఉప్పు వేయండి. ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేయండి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఈ విధంగా అవుతుంది. 10 నిమిషాల తర్వాత ఒకటి మన ఇంట్లో ఏదైనా వాడంది పాత బ్రష్ ఉంటే బ్రష్ అయితే తీసుకోండి. చూడండి ఎంత మురికి పట్టేసిందంటే చూడడానికి బాగా కనిపిస్తుంది కదండి, పూర్తిగా మురికి అయితే పట్టేసింది అనమాట. ఇది మీకు చూపిద్దామనేసి నేను ఇన్ని రోజుల నుంచి క్లీన్ చేయకుండా అలానే పెట్టేశాను. చూడండి, మనం బ్రష్తో రుద్దుతూ ఉంటే ఇలా మురికి వస్తుందో. దీనికి చూడండి ఎంత మురికి పట్టేసిందో, ఇలా సైడ్లకు కానీ చాలా మురికి మురికిగా అయిపోయింది అనమాట. ఇలా మనము బ్రష్ తోటి రుద్దుకుంటూ క్లీన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే వంట సోడాకు క్లీన్ చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. అందుకోసమని మనం వంట సోడా లెమన్ వేయడం వల్ల నీట్గా అయిపోతుంది. అలాగే బ్యాక్టీరియా ఫంగస్ ఏమీ లేకుండా చనిపోతుంది అనమాట. ఎందుకంటే ఉప్పు నిమ్మకాయ వేయడం వల్ల. ఇలా బ్రష్ తోటి అటు ఇటు సైడ్లకు బాగా రుద్దాలన్నమాట. చూడండి ఎంత మురికి వచ్చేసి
రుద్దిన తర్వాత ఇప్పుడైతే ఒక్క 2 నిమిషాలు రుద్దేసినామంటే
సరిపోతుంది. ఇప్పుడైతే ఈ జార్ని అయితే చూడండి, వాటర్ అయితే ఈ విధంగా వచ్చేసాయి. ఎంత మురికిగా ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా నీళ్లు వేసేసి మనం క్లీన్ చేసి కడిగేసుకున్నాం అనుకోండి, ఇంకా మిక్సీ జార్ అనేది నీట్గా కొత్త దానిలో అయిపోతుంది అనమాట. మనం రోజు క్లీన్ చేయాలంటే అంత టైం ఉండదు. మన ఇంట్లో మేడ్స్ ఉంటే అస్సలు ఇదంతా నీట్గా క్లీన్ చేయరు. కాబట్టి ఈ విధంగా మనమే వన్ వీక్లీ వన్స్ కానీ 10 డేస్ కానీ లేదంటే 15 డేస్ కానీ క్లీన్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, కడిగి కూడా చూపిస్తున్నాను, ఎంత నీట్గా కొత్త దానిలా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకున్నాం. సైడ్లకు కూడా బ్రష్ తోటి ఇలా మనము, ఎందుకంటే మనం చట్నీ పట్టినప్పుడు అలాంటప్పుడు ఒలికిపోయి దానిలోకంతా కారిపోతుంది కాబట్టి ఈ విధంగా బ్రష్తో ఇలా సైడ్లకు కూడా రుద్దేసుకున్నాం అనుకోండి, ఇంకా నీట్గా అయిపోతుంది. ఇప్పుడైతే కడిగి చూపిస్తున్నాను చూడండి, మిక్సీ జార్ అనేది బ్యాక్ సైడ్ అయినా లోపలైనా నీట్గా కొత్త దానిలో అయిపోయింది అనమాట. ఎంత మురికి వచ్చేసిందో చూడండి.
మనం ఇంత మురికిని రోజు క్లీన్ చేయలేం కాబట్టి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకొని ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మిక్సీ జార్లను ఎప్పుడైనా సరే ఎండకు పెడుతూ ఉండాలన్నమాట అప్పుడప్పుడు, ఎందుకంటే బ్యాక్టీరియా అనేది చేరకుండా ఉంటుంది. ఎండకు మనం కడిగిన తర్వాత కొద్దిసేపు ఎండకు ఆరబెట్టేసినాం అనుకోండి, నీట్గా కొత్త దానిలో అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మిక్సీ జార్ని అయితే క్లీన్ చేసినాం, కానీ ఇప్పుడు మూత ఉంటుంది కదండి, మనం పచ్చళ్ళు పెట్టినప్పుడు ఇలా రబ్బర్ ఉంటుంది కాబట్టి పచ్చళ్ళు పట్టినప్పుడు అంతా దాంట్లోకి ఎంతో కొంత అయితే లోపలికి అయితే పోతుంది అనమాట. మనం కడిగిన ప్రతిసారి ఇలా పచ్చిగా అయిపోతుంది. మనము దాన్ని రబ్బర్ని అయితే మనమైతే తీసి కడుగుతాం, కానీ మన ఇంట్లో మేడ్స్ ఉంటే ఈ రబ్బర్ని ఇవన్నీ తీసి కడగరు కాబట్టి దీన్ని కూడా మనము క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోండి. ఇప్పుడైతే ఈ రబ్బర్కి అంతా మొత్తం లోపల అదంతా ఇరుక్కొని పోతుంది కాబట్టి ఈ విధంగా మనం బ్రష్తో రుద్దేసినాం అనుకోండి, నీట్గా అయిపోతుంది. అలాగే మూతకు కూడా ఈ విధంగా బ్రష్తో తీసుకొని రుద్దేసేయండి. మనము స్క్రబ్బర్తో కాకుండా ఇలా బ్రష్తో రుద్దడం వల్ల ఎక్కువగా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. అంటే ఎక్కడైనా ఏదైనా ఉన్నా కూడా మనం రుద్దడం వల్ల నీట్గా వచ్చేస్తుంది. చూడండి, నీళ్ళు కూడా ఈ మూత కడిగి రబ్బర్ కడిగేసరికి ఎంత మురికి వచ్చేసిందో, చాలా మురికిగా అయిపోయింది కదా, ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇప్పుడైతే మిక్సీ జార్ కానీ మిక్సీ మూత కానీ ఎంత కొత్త దానిలో ఎంత నీట్గా వచ్చాయి కదా. ఈ టిప్ను ఉపయోగించి ఈ ఇంగ్రీడియంట్స్ వేసి మనమైతే మిక్సీ జార్లను అయితే క్లీన్గా చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు టిప్, మిక్సీ జార్ క్లీనింగ్ది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్ అండి.